Are you ready? Oh yeah. Okay, ఈరోజు మనం అందం గేమ్ నేర్చుకుంటాం. అందం గేమ్. ఓకే ఓకే. విరిసిన పూలు చెట్టుకి అందం, విరిసిన పూలు చెట్టుకి అందం, కిలకిల పలుకులు చిలుకకి అందం, కిలకిల పలుకులు చిలుకకి అందం, కమ్మని పాటలు కోకిలకందం, కమ్మని పాటలు కోకిలకందం, ఆకాశాన జాబిలి అందం, ఆకాశాన జాబిలి అందం, నేల తల్లికి పైరులు అందం, నేల తల్లికి పైరులు అందం, దీపపు వెలుగులు చీకటి కందం, వానల మబ్బులు చేలకు అందం, వానల మబ్బులు చేలకు అందం, చిట్టి పాపలు ఇంటికి అందం, చిట్టి పాపలు ఇంటికి అందం. ఓకేనా? Are you ready? ఈరోజు మనం అందం పాట నేర్చుకుంటాం గేయము. నేను చెప్తాను, మీరు కూడా చెప్పండి, ఓకేనా? విరిసిన పూలు చెట్టుకి అందం, విరిసిన పూలు చెట్టుకి అందం, కిలకిల పలుకులు చిలుకకి అందం, కిలకిల పలుకులు చిలుకకి అందం, కమ్మని పాటలు కోకిలకందం, ఆకాశాన జాబిలి అందం, ఆకాశాన జాబిలి అందం, నేల తల్లికి పైరులు అందం, నేల తల్లికి పైరులు అందం, దీపపు వెలుగులు చీకటికందం, దీపపు వెలుగులు చీకటికందం, వానల మబ్బులు చేలకు అందం, వానల మబ్బులు చేలకు అందం, చిట్టి పాపలు ఇంటికి అందం, చిట్టి పాపలు ఇంటికి అందం. ఓకేనా? బాగుందా? Very good.